Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు ఈవినింగ్ అయితే షూట్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ గణపతి పూజ చేయించుకుందాము అనేసి ఇంకా పూజకు కావాల్సినవన్నీ కూడా ముందు రోజే చాలా వరకు సిద్ధం చేసుకుంటున్నాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, వినాయక బియ్యం, తమలపాకులు, కొబ్బరికాయ, ఇంకా మొత్తం పూజకు కావాల్సినవన్నీ కూడా ఒక్కొక్కటిగా అత్తయ్య గారు అందిస్తే ఇవన్నీ అయితే సర్ది పెడుతున్నానండి.
బెల్లం పెట్టారు, వినాయకుడి బియ్యానికి పెట్టారు, పసుపు కుంకాలు గుర్తు ఇవన్నీ పెట్టారు. ఇంకా పువ్వులుని ఇంకేం పెట్టాలండి, ఏకాత్రి, ఆవునెయ్య, ఆవునెయ్య అవి ఇంక ఇలా పక్కన పెట్టండి అయితే.
ఇగో అవును, ఇందులో చదివేసి పెట్టేస్తాను. ఒత్తేసి ఆవిడ నీకు దాంట్లో పోయి ఇచ్చేస్తాను, అక్కడ వేసుకుంది కానీ.
సరే అండి, అయితే మిగతా పువ్వులు గట్రే పెట్టుకుందాం.
నెక్స్ట్ డే మార్నింగ్ పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాము. ఏంటి ఈ భజన అనుకుంటున్నారా? ప్రతి సంవత్సరము కూడా మా ఊర్లో వినాయక చవితి రోజు ఇలా అఖండ దీపంలాగా ఒక దీపారాధన కుంద అయితే ఉంటుందండి, పెద్దది ఇత్తడిది. దాన్ని గ్రామం అంతా కూడా ఇలా భజన చేసుకుంటూ అఖండ దీపాన్ని అయితే ఊరేగిస్తారు. అందరూ కూడా అందులో ఆయిల్ వేసి దీపానికి నైవేద్యాలు అయితే సమర్పిస్తారు.
మళ్ళీ భజన చేయాలి, మళ్ళీ భజన చేయాలిరా.
ఈ ఇత్తడి అఖండ దీపారాధన స్టాండ్ 1950లో ఎప్పుడో చేయించారంటండి. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు ప్రతి వినాయక చవితికి ఈ విధంగానే అఖండ దీపారాధన వెలిగించి గ్రామం అంతా తిప్పుతారంట. ఇంక మరి నైట్ అంతా కూడా తిప్పుతారో లేదో తెలియదండి. మార్నింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు నైట్ 10 అలా అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో కూడా ఇంకా తిప్పుతున్నారు కదా. దీని గురించి ఎప్పుడు కూడా నేను అడగలేదులేండి. ఇంతకుముందు ఎప్పుడో చూసాను, 1-2 సార్లు చూసాను అంతే. వినాయక చవితికి ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం కాబట్టి ఆఫ్టర్నూన్ తీసుకొస్తారు కదా, అప్పుడు మేము లేక ఎప్పుడు నేను చూడలేదు. మళ్ళీ ఇన్ని సంవత్సరాలకు ఇప్పుడైతే చూస్తున్నాను ఈ వీడియోలో. సో ఈ స్టాండ్ చూడడానికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, మొత్తం అంతా కూడా చుట్టూతో చిన్న చిన్న దీపారాధనలు, పైన వచ్చేసి ఒక అఖండ దీపారాధన, మళ్ళీ అది మోయడానికి మధ్యలో ఒక రాడ్ లాంటిది అయితే ఉంటుంది. బరువు కూడా ఎక్కువగానే ఉండొచ్చండి, ఎందుకంటే ఇత్తడిది కాబట్టి. సో ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి, చెప్పాను కదా వినాయక చవితి అయిన తర్వాత రోజు అయితే మేము గణపతి పూజకి అన్నీ కూడా ముందు రోజే సర్దుతున్నాం అనేసి. సో ఇంకా అన్నీ సర్దుకున్నాక అత్తయ్య గారు అయితే పసుపు వినాయకుడిని చేయడానికి ఒక బౌల్లో పసుపు అయితే కలిపేసి ఉండ చేసి పెట్టారు. అలాగే పువ్వులు, ఆవు పాలు స్వామి అమ్మవార్లకి నైవేద్యాలండి. అక్కడే దోసాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా నైవేద్యం అయితే పెట్టుకుందాం కదనేసి. ఇంకా వినాయకుడికి అయితే మార్నింగ్ టైంలో రైస్తో చేసిన నైవేద్యం అయితే పెట్టాలంటండి. సో అందుకే అత్తయ్య గారు అయితే పులిహోర చేశారు. ముందు రోజు శనగలు కూడా నానపెట్టారులేండి. శనగలు కూడా నైవేద్యం కింద పెడితే మంచిది కదా అనేసి శనగలు అయితే ఉడకపెట్టేసి తాలింపు అయితే వేశారు. ఒక బాక్స్లో వినాయకుడికి నైవేద్యం పులిహోర పెట్టారు. అలాగే ఒక బాక్స్లో దోసాలమ్మ తల్లి అమ్మవారికి పులిహోర, శనగలు అలాగే రెండింటికి కూడా ఈ విధంగా సర్ది పెట్టేశారండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 6 అయ్యింది. ఇంక మేము పూజకి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఇంకా పూజ అంతా కూడా ఏం వీడియో అయితే షూట్ చేయలేదండి. అప్పటికే పూజ స్టార్ట్ చేసేస్తున్నారు. ఇంకా మేము వెళ్ళి గబగబా అన్నీ సర్దుకుని పూజ అయితే చేసుకున్నాము. ఇంక పూజ చేసుకునేటప్పుడు వీడియో షూట్ చేయాలనుకున్నాను, కానీ ఇంకా పూజ అలా జరిగేటప్పుడు వీడియో షూట్ చేస్తే బాగోదు అన్నట్టుగా ఇంకా వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా పూజ అంతా అయిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో వీడియో షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూసారు కదా నిన్నటి వీడియోలో బుజ్జి గణపతి విగ్రహాన్ని అయితే ఇక్కడే పెద్దది నిలుపుతారని చెప్పాను కదా. అక్కడి నుంచి ఇలా స్వామివారికి పసుపు తాళ్ళు అయితే వేసి ఈ పీటల మీద యంత్రాలు అయితే పెడతారండి. వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కో యంత్రం తీసుకుని ఆ యంత్రానికి అయితే మనం గణపతి పూజ అన్నది చెయ్యాలి. సో అంటే సాక్షాత్తు స్వామికే చేసినట్టు మటండి. అంటే ఎక్కువ మంది ఇక్కడ కూర్చుని విగ్రహం దగ్గర చేయడానికి అవ్వదు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఇలా ఒక టేబుల్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడే యంత్రాలు అయితే పెడతారండి. ఆ యంత్రాలు చూసారు కదా, ఆ స్వామివారి చేతులతో పట్టుకున్నట్టుగా దారానికి పసుపు రాసి ఆ దారం కూడా ఆ పీటల మీద పెట్టి ఆ దారం పైన యంత్రాలు అయితే పెడతారు. సో ఇంకా పూజలో పాల్గొనే 9 రోజులు దంపతులు ఉంటారు కదండి, అంటే పీటల మీద కూర్చున్న దంపతులు అయితే ఈ పెద్ద గణపైకి పూజ అయితే చేసుకుంటారు. ఇంకా డైలీ పూజలో పాల్గొనే వచ్చిన భక్తులందరూ కూడా మీరు అక్కడ గరిక చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం అయితే గరిక ఇచ్చారండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కమిటీ వాళ్ళే పత్రి అయితే ఇస్తారు. ఇంతవరకు మారేడు దళాలు ఇచ్చేవారు, ఈ సంవత్సరం అయితే గరిక ఇచ్చారన్నమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. పూజ అయిన తర్వాత నైవేద్యాలు పంచేసాము. ఈలోపు గంగిరెద్దు అయితే వచ్చిందండి. ఆ ఎదురుగుండా ఉన్న చెట్టు దగ్గర అలంకరణ అయితే చేసి తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చి వీళ్ళ మాటలు ఇంక అంత ఇంత కాదు కదండి, అందరూ గంగిరెద్దుని అయితే దర్శించుకు వెళ్ళారు. సో ఇంకా మేమైతే అక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నంతసేపు వాళ్ళైతే వెయిట్ చేశారండి. ఫైనల్గా నేను కూడా వెళ్ళి ఆ ఎద్దు దగ్గర అయితే ఫోటో తీసుకున్నాను. చాలా భయం వేసింది. వీడియో అలా చిన్న క్లిప్పింగ్ అయితే షూట్ చేశారు. ఇంకా దోసాలమ్మ తల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా పోతరాజు బాబు గారు ఇక్కడ చలుడు పానకాలు అయితే వేస్తారండి. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకుని అమ్మవారికి అత్తయ్య గారు అయితే నైవేద్యాలు ఇచ్చారు కదా, అవైతే సమర్పించి పసుపు కుంకాలు అయితే సమర్పించుకుని పూజ అయితే చేసుకున్నానండి. మా గ్రామ దేవత దోసాలమ్మ తల్లి అమ్మవారు చాలా కలగా ఉంటారు. విగ్రహాన్ని చాలా అందంగా అలంకరణ చేస్తారండి. పక్కనే గరకైతే ఉంది కదా, అలాగే అమ్మవారికి చీర అది కూడా ఎంత బాగా కట్టారో కదండి.
చాలా కలర్ఫుల్గా కలగా కనిపిస్తున్నారు అమ్మవారు అయితే. గాజుల మాల చూసారా ఎంత బాగుందో. ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పించాము. దేవీ నవరాత్రులు అంటే దసరాల్లో కూడా 9 రోజులు అమ్మవారికి ఇక్కడ పూజలు అయితే జరుగుతాయండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా కుంకుమ పూజలు అయితే చేస్తారు. దుర్గాదేవి అమ్మవారి వీడియో శ్రావణంలో పోస్ట్ చేశాను కదా, అక్కడ కూడా దసరా నవరాత్రులు 9 రోజులు కూడా పూజలు అయితే జరుగుతాయి. అలాగే దోసాలమ్మ తల్లి గ్రామ దేవత అమ్మవారికి కూడా దసరాల్లో పూజలు అయితే చేస్తారండి. అమ్మవారిని దర్శించుకుని నెక్స్ట్ లక్షవారం కాబట్టి బాబా టెంపుల్కి కూడా వెళ్ళాము. ఇంక వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, షార్ట్ వీడియోకి ఒక క్లిప్పింగ్ అయితే షూట్ చేసుకున్నాను.
ఈ వీడియో వచ్చేసి మాకు దగ్గరలో ఉన్న బిక్కోలు వినాయకుడు అంటే చాలా ఫేమస్ అండి. ఈ స్వామి పొలంలో దొరికారంట. రోజు రోజుకి విగ్రహం అయితే పెరుగుతూ వస్తుందని చెప్తారు. అంటే విగ్రహం దొరికిన టైంలో చూసిన వాళ్ళకి ఇప్పటికి ఆ తేడా అయితే తెలుస్తుంది అంటండి. నేనైతే పెద్ద విగ్రహం అయిన తర్వాతే స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాను కాబట్టి నాకు అంతగా తెలియదు. కానీ చాలామంది చెప్తారండి, అంటే స్టార్టింగ్లో చూసిన వాళ్ళకి తెలుస్తుంది కదా విగ్రహం ఎంత ఉండేది, ఇప్పుడు ఎంత పెద్దదయ్యిందో అన్న తేడా. సో మనం ఇప్పుడు పెద్దదయిన తర్వాత చూడటం వల్ల అంతగా తెలియదు, కానీ చాలా మహిమగల గణపతి అని చెప్పొచ్చండి.
ఈ స్వామివారి చెవిలో ధర్మబద్ధమైన కోరికలు ఏమి కోరుకున్నా సరే తక్షణమే నెరవేరుతాయంటండి. ఇక్కడ మీరు వీడియోలో చూసినట్లయితే వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి చెవిలో కోరికలు అయితే చెప్పుకుంటున్నారు. సో ఈ రోజు వినాయక చవితి కాబట్టి స్వామివారిని ఎండి తొడుగుతో అయితే అలంకరణ చేశారండి. నార్మల్ రోజుల్లో వెళ్ళినట్లయితే స్వామివారి నిజరూప దర్శనం అయితే చేసుకోవచ్చు. గణపతి నవరాత్రులు 9 రోజులు కూడా ఇక్కడ హోమాలు పూజలు అవన్నీ కూడా జరుగుతాయండి.
ఈ నవరాత్రులు 9 రోజులు కూడా అసలు టెంపుల్ ఖాళీ ఉండదండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చాలా రష్గా ఉంటుంది.
మీరు కూడా బిక్కవోలు బుజ్జి గణపతిని అయితే దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్య గారితో గోరింటాకు గురించి ఏదో మాట వచ్చిందండి. అంటే తద్దులు కదా, నెక్స్ట్ వినాయక చవితి అయిన తర్వాత తద్ది అయితే వస్తుంది.
తద్ది గోరింటాకు పెట్టుకోవాలి అత్తయ్య గారు, వినాయక చవితికి పెట్టుకుందాం అనుకున్నాను. నా దగ్గర ఆకు ఉందండి ఫ్రిడ్జ్లో. ఊరు వచ్చేసాను కదా, వస్తూ వస్తూ తెచ్చుకోవటం మర్చిపోయాను. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ లేట్ అయిపోయింది కదా, ఆ టైం గోరింటాకు ఎక్కడి నుంచి వస్తుందిలే అనేసి ఇంకా అడగలేదు మిమ్మల్ని. ఇంకా తద్దికైతే పెట్టుకోవాలి అంటే తద్ది దాకా ఎందుకు, నీకు పెట్టుకోవాలనిపిస్తే ఇప్పుడే పెట్టేసుకో, చిన్నత్తయ్య గారి దొడ్లో ఉంది కదా అనేసి మా చిన్నత్తయ్య గారి దొడ్డి దగ్గరికి అయితే వచ్చి కొన్ని కొమ్మలు ఇరుసుకొచ్చారండి. వర్షానికి గోరింటాకు అంతా కూడా చిగురుతో భలేగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉందండి. ఇంక ఇంటికి రాగానే ఆకులన్నీ తుంచేసి మిక్సీ పట్టేశారు. ఇంక ఇప్పుడు పెట్టేసుకొని, కానీ అదే రోజు మేము ఊరు రావటం వలన మిక్సీ పట్టిన గోరింటాకు అయితే తెచ్చేసుకున్నాను. ఇప్పుడైతే పెట్టుకోవాలండి, ఇంకా పెట్టుకోలేదు కూడాని, ఫ్రిడ్జ్లోనే ఉంది. అలాగా పాపం అత్తయ్య గారు ఇలా అనగానే వెంటనే కోసి తెచ్చేసారు, కానీ పెట్టుకోవడానికి అయితే ఇప్పటి వరకు టైం రాలేదు. మా అత్తయ్య గారికి గోరింటాకు పెట్టుకోవడం అంత ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఎవరికైనా గోరింటాకు రుబ్బి పంచాలంటే మా అత్తయ్య గారికి ఎంత ఇష్టమోనండి. నేననే కాదు, ఎవరు గోరింటాకు గురించి అన్నా కూడా వెంటనే వచ్చేసి ఆకు కోసి వెంటనే మిక్సీ పట్టేసి పంచుతారు. ఇంకా ఆషాఢ మాసంలో ఉందంటే మా అత్తయ్య గారు వారం వారం గోరింటాకు రుబ్బి అందరికీ పంచుతూనే ఉంటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం కదా,
దానికి అంత ఇష్టం లేనప్పటికీ కూడా ఎదురోళ్ళు పెట్టుకుంటే చూసి ఆనందిస్తారన్నమాట. సో చూసారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన వీడియోలు చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.